Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. అందరూ నిన్న హ్యాపీ న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఇక మన కథలోకి వద్దామా? పట్నం బావ పల్లెటూరి బావ 14వ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. మన స్టోరీ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? పట్నం బావ పల్లెటూరి బావ 14వ భాగం. అమ్ములు అమ్ములు అంటూ ఎప్పుడూ తోకలా వెంట తిప్పుకునేవాడు. నీకు అస్సలు గుర్తులేదా అంది జయంతి. అమ్మలునా? అమ్మలు ఎవరు అంది ఉష ఎగ్జైట్ అవుతూ. ఎవరేంటే, నిన్నే అమ్ములు అని పిలిచేవాళ్ళం అప్పుడు అందరం అంది జయంతి. ఏంటత్తా, అమ్ములు అంటే నేనా అంది ఆనందం ఆశ్చర్యం కలగలిసిన గొంతుతో. అవును నువ్వే, నిన్నే అలా పిలిచేవాళ్ళం అంది జయంతి. Thanks అత్తా, నాకు ఆ పేరు చాలా బాగా నచ్చింది అంటూ జయంతి బుగ్గ మీద ముద్దు పెట్టింది. బావా, నేనేనా నీ అమ్ముల్ని? ఎవరో అని రాత్రి నుంచి టెన్షన్ పడుతున్నాను. అయితే నువ్వు నన్ను లవ్ చేశావా? నేను లేకుండా ఉండలేవా? మరెందుకు నన్ను తప్పించు తిరుగుతున్నావు? దొంగ బావా, ఇంకా నీ పని చెప్తా ఉండు అనుకుంది మనసులో. అత్త, నువ్వు ఆయిల్ పెట్టి మసాజ్ చేసేటప్పటికీ నాకు నిద్ర వస్తుంది, కాసేపు పడుకొని ఆ తర్వాత రెడీ అవనా అని అడిగింది. ఇప్పుడేం నిద్రే అంది రేవతి. ఏం కాదులే, వెళ్ళి పడుకో, మొహం కూడా పీక్కుపోయినట్లుంది, ఒక అరగంట ఆగి లేపుతాను, అప్పుడు లేచి స్నానం చేసి రెడీ అవ్వచ్చులే అంది జయంతి. ఉష పైకి వెళ్ళి పడుకుంది. ఫోన్ తీసి నిన్న అర్జున్ రెడీ అయ్యి మెట్లు దిగేటప్పుడు తీసిన ఫోటో చూస్తూ, బావా I love you బావా. అబ్బా ఆ స్మైల్ చూడు, ఆడపిల్లలకు కూడా ఉండవు ఇంత అందమైన లిప్స్. ఈ బావా నాకు ఎప్పటికీ I love you చెప్తాడో, ఈ అందమైన లిప్స్కి నా లిప్స్ని ఎప్పుడు జత చేయాలో. బావా త్వరగా I love you చెప్పేవా? నువ్వు త్వరగా చెప్పకపోయావో నేనే నీకు I love you చెప్పేస్తా. రివర్స్లో నేనే నీకు తాళి కట్టి పెళ్లి చేసుకుంటా, జాగ్రత్త అని ఫోన్లోనే బెదిరించింది అర్జున్ని. అవును, ఇప్పుడు అత్త వాళ్ళతోటి ఎందుకు వెళ్ళటం? నేను తర్వాత బావతో వెళ్తాను. ఎలాగా బావతో వెళ్ళాలంటే ఏదో ప్లాన్ చేయాలి. ఎలాగా బావతో వెళ్ళాలంటే ఏదో ఒక ప్లాన్ చేయాలి అనుకుంది. ఎలాగబ్బా అని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. ఒక అర్ధగంట తర్వాత జయంతి వచ్చి లేపింది. కాసేపాగి లేస్తాను అని మళ్ళీ పడుకుంది. ఓ పావు గంట ఆగి మళ్ళీ వచ్చింది. లేమ్మా ఉషా, చాలా టైం అయిపోయింది, ఇంకా నువ్వెప్పుడు రెడీ అవుతావు లే అంటుంది.
ప్లీజ్ అత్త, ఇంకో 10 minutes అంటూ అటు తిరిగి పడుకుంది. ఉషా, ఎంతసేపురా? ఎంతసేపు లేపాలి? శ్యామల వదిన ఇంటికి వెళ్ళాలిగా, వచ్చాక పడుకుందువులే. అయినా ఎప్పుడూ లేనిది పగలు నిద్ర ఏంటి అంది. అస్సలు కదలలేదు ఉషా. లేవుషా, అందరం రెడీ అయ్యాం, నీదొక్కదానిదే లేటు, ఇంకా స్నానం కూడా చేయలేదు, లేమ్మా అంది గట్టిగా. నేను తర్వాత వస్తానులే, మీరు వెళ్ళండి మమ్మీ, నా వల్ల కావటం లేదు అంది మగతగా. సరేలే వదిలే రేవతి, కాసేపటికి అర్జున్ ఇంటికి వస్తాడులే, వాడిని తీసుకొని రమ్మని చెప్తాం అంది Jayanthi. Thank you my sweet darling, మా మంచి అత్త, నేను అందుకే కదా ఇలా కళ్ళు మూసుకుని యాక్టింగ్ చేస్తుంది అనుకుంది ఉష. రేవతి మళ్ళీ ఉషని కదిలించి, సరే ఎక్కువసేపు పడుకోకు, బావ వచ్చేటప్పటికి రెడీ అయి ఉండు, డ్రెస్ సోఫా మీద పెట్టాను సరేనా అంది. ఓకే మమ్మీ అని పక్కన ఉన్న బెడ్షీట్ తీసుకొని మొహం మీద కప్పుకుంది. వాళ్ళ ముందు మొహంలో సంతోషం ఎక్కడ బయటపడుతుందో అని మనసులోనే తెగ సంతోషపడిపోయింది ఉష. డ్యాన్స్ చేయాలి అనిపిస్తుంది. అయితే ఉష ఈరోజు అర్జున్ బావ బైక్ మీద వెళ్తుందన్నమాట అనుకుంది. కింద వాళ్ళు వెళ్ళిన కారు సౌండ్ వినపడగానే లేచి డోర్ వేసుకొని పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేసింది. మంచం మీద బోర్లా పడుకొని ఫోన్ తీసి అర్జున్ బావను చూస్తూ, చూసావా నేను ఎలా బుక్ చేశానో నిన్ను, నా నుంచి దూరంగా పోతావా, ఇప్పుడు ఎలా పోతావో చూస్తా అనుకుంది. ఇప్పుడు 11 అయ్యింది, ఇంకాసేపట్లో బావ వచ్చేస్తాడు అనుకుంటా అని లేచి, అవును అమ్మ డ్రెస్ పెట్టానంది, ఏం డ్రెస్ పెట్టింది అని చూసింది. అది సిరి లెహంగా. అబ్బే ఇది వేసుకుంటే బైక్ మీద వర్కౌట్ అవ్వదు, బావ కారు తీస్తాడు, లేదు సల్వార్ సూట్ వేసుకుంటాను అనుకుంది. అదైతే జాలీగా బావ వెనుక బైక్ మీద కూర్చోవచ్చు అనుకుంది. మంచి క్రిస్టల్ వర్క్ వచ్చిన కాస్ట్లీ రాణి పింక్ కలర్ సల్వార్ సూట్ తీసింది. వెళ్ళి స్నానం చేసి వచ్చింది. ఆ డ్రెస్ వేసుకొని అద్దంలో చూసుకుంది. ఉష పచ్చని బంగారు మేని ఛాయతో ఉంటుంది. ఆమె ఒంటి రంగుకి ఆ కలర్ డ్రెస్ చాలా బాగా నప్పింది. తను ఊరు నుంచి తెచ్చుకున్న చిన్న డైమండ్ నెక్లెస్ పెట్టుకుంది. ఓ చేతికి వాచ్, ఓ చేతికి బ్రాస్లెట్ పెట్టుకుంది. హెయిర్ కొంచెం తీసి పైన క్లిప్ పెట్టి అలా లూజ్ హెయిర్ వదిలేసింది. లైట్గా మేకప్ చేసుకుంది. అద్దంలో పూర్తిగా చూసుకొని, వావ్ నిజంగానే ముద్దొచ్చేస్తున్నావే సిరి అని అద్దంలో తన్ని తానే ముద్దు పెట్టుకుంది. టైం చూస్తే 12 అవుతుంది. బావేంటి ఇంకా రాలేదు అనుకుంది. అయినా బావెంత 10 మినిట్స్లో రెడీ అవుతాడు అనుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంది.
తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. త్వరగా రా బావా అనుకుంటుంది. అర్జున్కి జయంతి వాళ్ళు ముందే ఫోన్ చేశారు. ఉష ఇంట్లోనే నిద్రపోతుంది. లేసిందో లేదో నువ్వు వెళ్ళి లేపు, త్వరగా రెడీ అవ్వమని చెప్పు, నీతో పాటు తీసుకురా అని చెప్పారు. ఈ పిల్లని దూరంగా ఉంచుదామంటే ఏదో ఒక కారణంతో దగ్గరవుతోంది అనుకుంటూ పైకి వచ్చాడు అర్జున్. ఉష రూమ్ డోర్ తట్టబోతే బోల్ట్ పెట్టలేదు అనుకుంటా డోర్ తెరుచుకుంది. బెడ్ మీద చూశాడు. ఉష కనిపించలేదు. సోఫా తలుపు పక్కన గోడవారగా ఉండటంతో పూర్తిగా లోపలికి వస్తే గానీ సోఫా కనిపించదు. ఈ పిల్ల ఏమైంది, స్నానం చేస్తుందేమో అనుకుంటూ వెనక్కి తిరిగాడు. అర్జున్ వచ్చిన అలికిడికి కళ్ళు తెరిచి గబుక్కున పైకి లేచింది ఉష. అదే టైంలో వెనక్కి తిరిగిన అర్జున్ని తగిలి అలాగే వెనక్కి సోఫాలో పడింది. పడిపోతున్నానని భయంతో అర్జున్ షర్టుని గట్టిగా పట్టుకుంది. పడిపోతుందేమో అని అర్జున్ కూడా ఉష నడుం చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు. ఉష షర్టు గట్టిగా పట్టుకుని ఉండటంతో వెళ్ళి ఆమె మీద పడ్డాడు. ఇద్దరి పెదవులు కలుసుకున్నాయి. ఉష కోరిక ఫలించింది. కలిసిన పెదవుల్ని ఉషే ముందుగా పెనవేసింది. ప్రాణ సమానమైన ప్రియసఖి అలా ముద్దిస్తుంటే ఎలా వదలగలడు అర్జున్ మాత్రం? ఇద్దరికీ అది తొలి ముద్దే. దాని మాయలోంచి అంత త్వరగా బయటకు రావటం సాధ్యమా? తమకంతో రెండో చేత్తో అర్జున్ని గట్టిగా హత్తుకుంది ఉష. ముద్దు మైకంలో ఒళ్ళు మరచి ఉష చుట్టూ ఉన్న చేతుల్ని మరింత గట్టిగా బిగించాడు అర్జున్. కాసేపటికి తాను చేసేదేమిటో అర్థమై గబుక్కున ఉషని వదిలేసి ఆమె పైనుంచి లేవబోయాడు. తన రెండు చేతులు ఉష కింద ఉన్నాయి. ఉష షర్టు వదిలేసి రెండో చేతిని కూడా అర్జున్ మెడ చుట్టూ వేసి కదలనివ్వలేదు. నవ్వుతూ అర్జున్ కళ్ళలోకి చూసింది. సూటిగా ఉష కళ్ళలోకి చూడలేక కళ్ళు దించుకున్నాడు. ఆడపిల్లని నేను ఇంత ధైర్యంగా ఉంటే బావేంటి అంత మొహమాట పడతాడు అనుకొని చేతులు వదిలేసి అర్జున్ పైకి లేవటానికి సహకరించింది. సారీ ఉషా, అది తెలియకుండా జరిగిపోయింది అని చరచరా తన రూంలోకి వెళ్ళాడు. తెలియకుండా జరిగినా నా మీద నీకెంత ఇష్టం ఉందో నీ ముద్దులో ఘాటు తెలియచెప్పింది బావా అనుకుంది ఉష.
లేచి అద్దంలో చూసుకొని ముద్దుతో ఎర్రబడ్డ తన పెదవుల్ని చూసి నవ్వుకుంది. నలిగిన బట్టలు పాకెట్ ఐరన్తో సరిచేసుకుని రేగిన తల దువ్వుకొని లైట్గా టచ్అప్ చేసుకుంది. అనుకోకుండా జరిగిన చాలా చాలా స్వీట్ మెమరీ, జీవితాంతం గుండెల్లో పదిలంగా దాచుకోవాలి అనుకుంది. ఇంకా ఎన్నాళ్ళు బావా ఈ దాగుడు మూతలు? నాకు చెప్పవా నీ అమ్ములు నేనే అని? నువ్వు చెప్పకపోయినా కూడా నేను తెలుసుకున్నానులే అనుకుంది. బావ రెడీ అయ్యాడేమో అనుకుంటూ అర్జున్ రూమ్కి వెళ్ళింది. డోర్ లాక్ చేయలేదు. లోపలికి వెళ్ళేటప్పటికి అర్జున్ రెడీ అవుతున్నాడు. ప్యాంటు వేసుకున్నాడు. ఇంకా షర్టు వేసుకోలేదు. Wow, what a physique! Gym చేసేవాళ్ళకు కూడా ఇలాంటి బాడీ ఉండదు అనుకుంది. అటు తిరిగి అద్దంలో చూసి తల దువ్వుకుంటున్నాడు. ఉష వచ్చింది గమనించలేదు. ఏం గమనిస్తాడు, ఇంకా ముద్దు మైకం వదలలేదు. అద్దంలో చూసుకుని ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. అబ్బో, తమరి దగ్గర ఈ కళలు కూడా ఉన్నాయా? నా ముందేమో బోడి బెట్టి చేస్తున్నావు, చాటున మాత్రం నవ్వుకుంటావా అనుకుంది ఉష. ఉష ఇంకొక అడుగు ముందుకు వేయటంతో అద్దంలో కనిపించింది. టక్కున వెనక్కి తిరిగి, ఏంటి ఇలా వచ్చావు, నేనే వస్తున్నాగా అంటూ షర్టు తీసుకుని తగిలించుకున్నాడు గబగబా. ఏం, నీ రూమ్కి నేను రాకూడదా బావా అంది ఉష సాగదీస్తూ. అది కాదు, నేనే వస్తున్నా కదా అని తడబడ్డాడు. సారీ ఉష, ఇందాక అనుకోకుండా జరిగిపోయింది. ప్రామిస్గా నాకు అస్సలు తెలిసి చేయలేదు అన్నాడు మళ్ళీ. అబ్బా, ఇప్పుడు నేనేమన్నానని అన్నిసార్లు సారీ చెప్తున్నావు? అది అనుకోకుండానే జరిగింది. ఆ విషయం నాకు తెలుసు. ఒకవేళ అందులో తప్పేదైనా ఉంటే అందులో నాకు కూడా భాగం ఉంది. నువ్వేమీ మరీ అంత ఫీల్ అవ్వకు అంది. నిజంగా నీకు కోపం లేదుగా అన్నాడు. అస్సలు లేదు. ఏదైనా తప్పు ఉంటే అది నాదే. ఆ సీన్లో ముందుగా నేనే యాక్టివ్ పార్ట్ తీసుకున్నాను అంది సిగ్గుపడుతూ. నేనే తలుపు తట్టి రావాల్సింది, పొరపాటైంది అన్నాడు మళ్ళీ. ఏం బావా, నేను మరీ అంత అసహ్యంగా ఉన్నానా? చాలా బాధపడుతున్నావు అంది మనసులో నవ్వుకుంటూ. నీ మొహం అదేం కాదు, నువ్వు పెళ్లి కాని అమ్మాయివి, మా ఇంటికి చుట్టం చూపుగా వచ్చిన బంధువు నువ్వు, అలా చేయటం ఎంత తప్పు అన్నాడు తల వంచుకుని. అంతేనా బావా, నేను కేవలం ఇంటికి వచ్చిన బంధువునేనా అంది కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా. ఉష కళ్ళలో నీళ్లు చూసి చలించిపోయింది అర్జున్ మనసు. ఉష దగ్గరికి వెళ్ళి ఆమె కళ్ళు తుడుస్తూ, ఏంటమ్ములు ఇది, నువ్వు బంధువేమిటి?
నువ్వు నా ప్రాణం అన్నాడు. మనసులో నవ్వుకుంటూ, అమ్ములు ఎవరు రాత్రి నుంచి ఓ తెగ కలవరించేస్తున్నావు అంది ఉష సీరియస్గా చూస్తూ. అర్జున్ తత్తరపడి, ఎవరూ లేరు, ఎవరున్నారు, ఊరికే అలా అన్నాను, పద వెళ్దాం, చాలా టైం అయింది అంటూ మాట మార్చాడు. కిందికి వచ్చి కారు తీయబోయాడు. బావా కారు వద్దు, బోర్, బైక్ మీద వెళ్దాం, దగ్గరేగా అంది. ఆ మాటకి అర్జున్ కళ్ళు తళుక్కున మెరిశాయి. ఉషని తన బైక్లో వెనక కూర్చోబెట్టుకుని తిప్పాలని చాలా కోరిక. అది తీరని కోరిక అనుకున్నాడు. కానీ ఇప్పుడు వరమిచ్చే దేవతలా ఉషే ఆ మాట అడిగింది. మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, నీకు అలవాటు ఉందా, కూర్చోగలవా అన్నాడు. హలో బాబు, నేను రోజు స్కూల్కి స్కూటీలోనే వెళ్తాను, కారులో ఏం వెళ్ళను అంది ఉష. అదేంటి అన్ని కార్లు ఉంచుకొని స్కూటీలో వెళ్ళటం అన్నాడు. ఆ కార్లన్నీ మా నాన్నవి, నాకు స్కూటీలో వెళ్ళటమే ఇష్టం. అమ్మకి కూడా అనవసరమైన ఆడంబరాలు ఇష్టం ఉండదు. అందరి పిల్లలతో సమానంగా ఫ్రెండ్లీగా ఉండమంటుంది అని చెప్పింది ఉష. బుల్లెట్ తీశాడు అర్జున్. బైక్ వెనకెక్కి అర్జున్ పట్టుకొని కూర్చొని, నీ బుల్లెట్ బండి ఎక్కి వచ్చేస్తారో వచ్చేస్తారా డుగ్గు డుగ్గని హమ్ చేస్తుంది ఉష. అబ్బో, నీకు తెలుగు పాటలు కూడా వచ్చా అన్నాడు. ఏం మేమేమన్నా కిరస్తానీలమా తెలుగు రాకపోవటానికి, తెలుగు వాళ్ళమేగా అంది ఉష. పల్లెటూరు కనుక గుంతలు ఎక్కువగానే ఉన్నాయి. గుంతలో పడినప్పుడల్లా కావాలని బావని హగ్ చేసుకుంటున్నాను. ఛ, మరీ ఇలా చేస్తున్నాను, బావ ఏమనుకుంటాడో, నన్ను మరీ బరితెగించింది అనుకుంటాడేమో అనుకుంది. కానీ బావను చూడగానే నా మనసు నా మాట వినటం లేదు. బావేమో అడుగు ముందుకు వేయటం లేదు. ఎలా ఇలా ఎన్నాళ్ళో అనుకుంది దిగులుగా. బావా, రేపు నేను పొలం రావచ్చా అంది. ఎందుకు అన్నాడు అర్జున్. ఊరికే, ఈ పొలాలు తోటలు నేనెప్పుడూ చూడలేదు కదా అందుకని అంది. రేపు ఉదయం నువ్వు వెళ్ళేటప్పుడు లేపు బావా, నీతో పాటు వస్తాను. రేపు ఉదయం నువ్వు వెళ్ళేటప్పుడు లేపు బావా, నీతో పాటు వస్తాను అంది. నాతో పాటు వద్దులే, అంత ఉదయమే ఎందుకు, డ్రైవర్కి చెప్తాను, అందరినీ తీసుకువస్తాడులే అన్నాడు. సరే అంది ఏమనాలో అర్థం కాక. నీతో మాట్లాడొచ్చని నేనొక్కదాన్నే వస్తానంటుంటే అందరినీ అంటావేంటి అనుకుంది మనసులో. అంతలో శ్యామల వాళ్ళ ఇల్లు వచ్చింది. బైక్ ఆపి, ఇదే అక్క వాళ్ళ ఇల్లు, దిగు అన్నాడు. అప్పుడే సుబ్బారాయుడు తాత కూడా వస్తున్నాడు అక్కడికి. ఏరో అర్జున, మరదల్ని బండి ఎక్కించుకొస్తున్నావా?
ఏరో అర్జున, మరదల్ని బండి ఎక్కించుకొస్తున్నావా అన్నాడు నవ్వుతూ. వీళ్ళెవరికీ లేకపోయినా తాతకు మాత్రం బాగా ఉంది మా ఇద్దరికీ పెళ్లి చేయాలని అనుకొని నవ్వుకుంది ఉష. అర్జున్ ఉష ఇద్దరూ కలిసి జంటగా పక్కపక్కనే వస్తుంటే చూసేవాళ్లకు రెండు కళ్ళు చాలటం లేదు. అంత చక్కగా ఉంది వాళ్ళ జంట. అక్కడ ఎవరో ఓ పెద్దావిడ అననే అంది, జగదీష ఇంకా ఆలస్యం ఎందుకు, కూతురికి అల్లుడికి ముడిపెట్టేయరాదు, చూడచక్కగా ఉంది జంట అంది. ఆ మాటకి సిగ్గుతో ఎర్రబడింది ఉష మొహం. రేవతికి, జగదీశ్వరికి, జయంతికి కూడా అలాగే అనిపించింది వాళ్ళిద్దరినీ చూస్తుంటే. కానీ ఏమీ మాట్లాడలేకపోతున్నారు, తమ్ముడు మనసులో ఏముందో తెలియక. టైం వస్తే ఏది ఆగదుగా పెద్దమ్మ అన్నాడు జగదీష్ నవ్వుతూ. అర్జున్ ఏదో పని ఉన్నట్టు పక్కకు వెళ్ళిపోయాడు. ఇంత లేట్ అయిందేంటమ్మా అన్నారు అందరూ. బావ ఇప్పుడే వచ్చారు, నాకు ఇల్లు తెలియక ఆగిపోయాను అంది. సిరి దగ్గరకు వెళ్ళింది. ఏంటి ఇంత లేటు, ఉదయం నుంచి ఎదురు చూస్తున్నాను నీకోసం అంది సిరి. నవ్వి సిరితో పాటు తను కూడా కావలసినవి అందిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉండిపోయింది. శ్యామల వదిన అత్తారిల్లు కూడా చాలా బాగుంది. వాళ్ళు ఒకప్పుడు చాలా రిచ్ అంట ఆ ఊర్లోనే. ఇప్పుడు కూడా చాలా ఆస్తులు ఉన్నాయట. కానీ ఇప్పుడు నాన్న, అర్జున్ బావ ఇంకా కొంతమంది ముందుకు రావటంతో వాళ్ళు వెనక్కి వెళ్ళారట ఆస్తుల విషయంలో. కానీ మున్సిపు గారు అనే గౌరవం అప్పటికీ ఇప్పటికీ అలాగే నిలిచిపోయింది. అక్కడ మాట్లాడుకునే వాళ్ళ మాటలను బట్టి ఇది అర్థమైంది ఉషకి. మోహన్ అన్నయ్య కూడా చాలా కలుపుగోలు మనిషి. శ్యామల వదిన వాళ్ళ అత్తగారు నాన్న వాళ్ళ క్లాస్మేట్ అట. నన్ను బాగా రిసీవ్ చేసుకుంది. గలగలా మాట్లాడుతుంది ఆవిడ. వాళ్ళ మామయ్య గారు గంభీరంగా దర్జాగా ఉన్నారు. అర్జున్ బాబు ఎక్కడున్నాడు అని వెతుక్కుంది ఉష. బయట ఎవరో ఒక అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. అతనికి కూడా అర్జున్ వయసు ఉంటుంది. చూడటానికి అతను కూడా చాలా బాగున్నాడు. అతను అప్పుడప్పుడు తనని దొంగ చూపులు చూడటం గమనించింది. వీడెవడో నాకు లైన్ వేస్తున్నట్లున్నాడు. బావకి అర్థం కావటం లేదా? లాగిపెట్టి రెండు పీకొచ్చుగా, ఏంటి నా మరదల్ని చూస్తావు అని అనుకుంది. బావ ఎందుకు డల్గా ఉన్నాడు? ఇందాక మేము వచ్చేటప్పుడు బాగానే ఉన్నాడే, ఇంతలోనే ఏమైందో అనుకుంది. వాణి వాళ్ళ అత్తగారు భోజనాలకి ఇంకా కొంచెం టైం ఉంది, బయట మగవాళ్ళకి ఈ కూల్ డ్రింక్స్ ఇచ్చిరండి అంటూ సిరికి నాకు అప్పగించింది. కూల్ డ్రింక్స్ బాటిల్స్ గ్లాసులు తీసుకుని బయటకు వెళ్ళి డ్రింక్ గ్లాసుల్లో పోసి ట్రేలో పెట్టుకుని అందరికీ ఇస్తున్నాము.
నేను బావ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళిద్దరూ కూల్ డ్రింక్స్ తీసుకున్నారు. బావ నన్ను అతనికి పరిచయం చేశాడు. ఈ అమ్మాయి మా జగదీష్ మామయ్య కూతురు ఉషా అని. ఇతను ఉత్తేజ్, యుఎస్లో జాబ్ చేస్తున్నాడు, మన ఊరే, నా క్లాస్మేట్ అని చెప్పాడు. అతను హాయ్ అంటూ చేయి ముందుకు చాపాడు. నేను ట్రే బావ చేతిలో పెట్టి నమస్కారం చేశాను. వాడి మొహం నల్లగా మారిపోయింది. తిక్క కుదిరింది వెధవకి, ఇందాకటి నుంచి దొంగ చూపులు చూస్తున్నాడు అనుకున్నాను. బావ చేతిలోంచి ట్రే తీసుకుంటూ సీరియస్గా ఒక లుక్ ఇచ్చాను. బావకి అర్థమైంది నేను ఎందుకు సీరియస్గా చూశానో. నా మనసులో ఏమనుకుంటున్నానో అర్థం చేసుకోకపోతే అతను నన్ను ప్రేమిస్తున్నట్లు ఎలా అవుతుంది? నవ్వుతూ సారీ అన్నట్టు కళ్ళార్పాడు. ఓకే అన్నట్లు చిన్న స్మైల్ ఇచ్చి నేను పక్కకి వెళ్ళాను కూల్ డ్రింక్స్ ఇవ్వడానికి. సిటీలో ఉన్నా కూడా అత్తయ్య మంచి కల్చర్తో పెంచింది అని చెప్తున్నాడు అతను చిన్నపుచ్చుకున్నాడని. గుడ్ కల్చర్, గుడ్ కల్చర్ అంటున్నాడు అతను. అందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చి లోపలికి వెళ్ళాము. లోపల కూర్చున్న ఆడవాళ్ళకి కూడా ఇచ్చాము. అందరికీ బొట్టు గంధం ఇవ్వమని చెప్పారు. పూజ అయిపోయి శ్యామల వదిన వాళ్ళు డ్రెస్సులు మార్చుకొని వచ్చారు. వదిన, అన్నయ్య, పిల్లలు అందరూ ఒకే కలర్ మ్యాచింగ్ డ్రెస్లో రెడీ అయ్యారు. కేక్ కటింగ్కి శ్యామల, మోహన్ కుటుంబ సభ్యులంతా వాళ్ళ పక్కన నిలబడ్డారు. అర్జున్ ఏడి అంటూ ఉషా అర్జున్ని పిలు అంది శ్యామల. బయటికి వెళ్ళి బావా నిన్ను రమ్మంటున్నారు అని పిలిచాను. ఉషతో పాటు లోపలికి వచ్చాడు అర్జున్. రేవతి పక్కన కూర్చోబోతున్న ఉషని, ఉషా నువ్వేంటి కూర్చుంటావు రా అంది శ్యామల. తర్వాత వస్తుంది లేవే, మీ ఫ్యామిలీ మెంబర్స్ వరకు కానివ్వండి ఈ కార్యక్రమం అన్నాడు జగదీష్. అది మా ఫ్యామిలీ మెంబర్ కాదా, రా ఉషా అని పిలిచింది శ్యామల. శ్యామల అలా అనటం చాలా బాగా నచ్చింది ఉషకి. తండ్రి వైపు చూసింది. సరే వెళ్ళు అన్నాడు జగదీష్. వెళ్ళి అత్తయ్య వాళ్ళ పక్కన నిలబడింది. మామ అంటూ బుడ్డది వచ్చి అర్జున్ చంకెక్కింది. అమ్మ పక్కన ఉండు, తర్వాత ఎత్తుకుంటాను అన్నాడు అర్జున్ పాపని ముద్దు పెట్టుకుంటూ. నేను అమ్మ పక్కన నుంచుంటే ఫోటోలో కనిపించను, నువ్వు ఎత్తుకుంటే బాగా కనిపిస్తా అంది. అందరూ నవ్వారు దాని మాటలకి. దీనికి అప్పుడే ఎంత తెలివి అని. అది ఇంకా నిన్ను వదలదు కానీ ఇటు రారా అంది శ్యామల. వచ్చి శ్యామల పక్కన నిలబడ్డాడు. జగదీశ్వరి ఎంత చెప్పినా ఇలాంటి కార్యక్రమాల్లో ముందు ఉండదు. చిన్నగా అర్జున్ వెనక్కి సర్దుకుంది. సిరి అర్జున్ ముందు, ఉష పక్కకి వచ్చేశారు. వాళ్ళ కుటుంబంలో భాగమైపోయిన ఉషని చూస్తే రేవతికి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే తాను చిన్నప్పటి నుంచి ఒంటరిదే.
తనని పెంచిన వాళ్ళు తనని ఓ మనిషిగా కూడా గుర్తించేవాళ్ళు కాదు. వాళ్ళ కుటుంబంలో భాగమని అస్సలు అనుకునేవాళ్ళు కాదు. పెళ్ళైన తర్వాతే తనకి కూడా చాలామంది ఆత్మీయులు ఉన్నారు అనే భావన కలిగింది. అది ఎన్నాళ్ళో లేకుండానే భర్త తన ప్రొఫెషన్ కారణంగా దూరంగా తీసుకువెళ్ళాడు. దాదాపుగా అప్పటి నుంచి మళ్ళీ భర్త కూతురు అంతే. భర్త కూడా ఎప్పుడూ వర్క్ పేరుతో దూరంగా ఉండేవాడు. కూతుర్ని పెట్టుకొని ఒంటరి జీవితమే గడిపారు తను, తన కూతురు కూడా. పలకరించడానికి కూడా ఆత్మీయులు ఎవరూ దగ్గరలేని జీవితం గడిపింది తను. తన కూతురికి అలాంటి జీవితం వద్దు అనేది రేవతి దృఢమైన అభిప్రాయం. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? రేవతికైతే ఉషని అర్జున్కిచ్చి పెళ్లి చేయాలని చాలా బాగా కోరికగా ఉంది. తనలాగా ఉష కూడా ఆత్మీయులకి అయిన వాళ్ళకి మొహం వాచిపోకూడదని రేవతి అభిప్రాయం. డబ్బు, చదువు వీటికంటే ప్రేమించే వాళ్ళు తోడుగా ఉండటం చాలా ముఖ్యమని రేవతి దృఢాభిప్రాయం. అందుకే ఆమె మాత్రం చాలా గట్టిగా కోరుకుంటుంది ఉష అర్జున్ భార్య కావాలని. జగదీష్కి కూడా ఉంది. కానీ ఉష ఈ పల్లెటూరులో ఉండగలదా అని మాత్రమే ఆలోచిస్తున్నాడు. అర్జున్కి కూడా ఆ భయంతో తన మనసులోని ప్రేమని మనసులోనే దాచుకుంటున్నాడు. ఉష మాత్రం అర్జునే తన భర్త అని చాలా గట్టిగా నిర్ణయించుకుంది. మరి ఉష అర్జునుల వివాహం జరుగుతుందా? అందరి కోరిక తీరుతుందా? చూద్దాం ముందు ముందు ఎపిసోడ్స్లో ఏమవుతుందో. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథపైన మీ అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను, బాయ్. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మీ ఘంట.